హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే balakanda ఏకోన సప్తతితమః సర్గః. తదనంతరము రాత్రి వ్యతీతము అయిన తర్వాత ఉపాధ్యాయులు బంధు బాంధవుల సహితము రాజా దశరథుడు చాలా హర్షముతో సుమంత్రునితో ఈ విధముగా చెప్పారు. సుమంత్రునితో రాజా దశరథుడు, ఈరోజు మన ధనాధ్యక్షుడు చాలా ధనము తీసుకొని నానా విధమైన రత్నాలతో సంపన్నముగా ముందుకి నడవమని చెప్పండి. అతనికి రక్ష కొరకు అన్ని విధాల సువ్యవస్థ చెయ్యాలి మీరు అని చెప్పారు. మన చతురంగణి సేన కూడా ఇక్కడికి శీఘ్రముగా వచ్చి ఇక్కడ నుంచి మనము బయలుదేరాలి. నా ఆజ్ఞ విన్న తర్వాత సుందరమైన పాలకీలో మంచి మంచి గుర్రాలతో వాహనములు ఏర్పాటు చెయ్యాలి. వశిష్ఠులు వారు, వామదేవుడు, జాబాలి కశ్యపుడు, దీర్ఘజీవి మార్కండేయముని మరియు కాత్యాయనుడు, ఈ అందరూ బ్రహ్మర్షులు ముందు ముందు నడవాలి. రాజా దశరథుడు సుమంత్రునితో, నా రథము కూడా తయారు చేయించండి, ఇందులో ఆలస్యము ఉండకూడదు. మహారాజు జనకుడు యొక్క దూతలు నన్ను త్వరగా వారి రాజ్యమునకు వెళ్ళాలి అని ప్రేరేపించారు.